నేను ఏది చేసినా టూత్ పాలిష్గా ఏదో మీకు చేయాలి అనే ఉద్దేశం నాకు లేకుండా, no, Rajender Reddy cannot be change. I can't change at this age my personality. Rajender Reddy I become like this with this personality. నేను చేసే తప్పేందంటే నేను రాజకీయం చేయలేను. దళిత బంధు, బీసీ బంధు ఈ రెండు లేకుంటే ఎస్టీలు అంటే లంబాడీస్ వాళ్ళకు మైండ్లో ఎవడు చెప్తున్నాడో ఏందో కానీ మీ భూములు గుంజుకుంటారంట, మీ భూములు గుంజుకుంటారా, ఎందుకు వచ్చిందో మైండ్లో నాకు అర్థం కాలేదు.
అదే.
అదొకటి. నేను కూడా చూస్తున్నా, వాళ్ళకి ముఖం లేదు, వస్తలేరు. అందరూ వస్తున్నారు కానీ వాళ్ళు వస్తలేరు. ఎవరో ఒకడు వస్తాడు, నమస్తే పెట్టిపోతాడు. మళ్ళీ అక్కడ చేస్తే మళ్ళీ లోకల్ ఎమ్మెల్యే ఒక స్టేట్మెంట్ ఇవ్వలేదే, మళ్ళీ బీజేపీ వాళ్ళని ఒక స్టేట్మెంట్ ఇవ్వాలి కదా. ప్రతిదానికి ఓ ఓ ఓ ఓ అని ఎగురులాడుతుంది, మళ్ళీ ఎందుకు ఎగురులాడతలేరు? నేను ఏది చేసినా టూత్ పాలిష్గా ఏదో మీకు చేయాలి అనే ఉద్దేశం నాకు లేకుండా నేను పర్ఫెక్ట్గానే చేయాలి, లేఅవుట్ చేయాలి. దానికి అఫీషియల్గా ఎవడో మనం ఇంతకుముందు కూడా ఏదో ఇచ్చినట్ల కాగితం రాత్రి ఎక్కడ ఏం లేకుండా పోయా. అట్లా కాకుండా నేను పర్ఫెక్ట్గా నాకంటూ ఒక విజన్ ఉండింది, narayanpet నేను చేయాలని.
ఇంకో అంటే కొంతమంది ఏం చేసిండ్రంటే స్పెషల్గా నారాయణ రెడ్డి అడ్డుకున్నాడు అని చెప్పేసి.
That is
Narayana Reddy అడ్డుకుంటే నాకు.
లేదు లేదు, వాస్తవం సార్.
ఒకటి ఒకటి నారాయణ రెడ్డి గారు, నేను ఒకటి చెప్తా, నా దగ్గర ఎవరో ఏందేదో అనుకుంటారు కానీ నా కార్యకర్తలు కానీ నా లీడర్లు కానీ నా చెవులో ఎప్పుడు ఎవరు మాట్లాడరు.
ఇది ఏమైందంటే ప్రతి ఒక్కరికి చెప్తున్నారు ఇప్పుడు.
నేను మాట్లాడినా నేను వినను, లీడర్ కావచ్చు కార్యకర్త. దాంతో కొంతమందికి బాధపడరు కూడా, ఏంది మాది ఏం పడదు ఏమన్నా కానీ this is my personality. ఏదన్నా ఫేర్గా ఉన్నాను, ఏదన్నా ఓపెన్గా మాట్లాడతాం. లోపల మాట్లాడి బయట మాట్లాడి పాలిచ్చేసి ఇవాళ ఓడిపోయినా నేను rajender reddy చేంజ్ అయ్యి, no, Rajender Reddy cannot be change.
లేదు.
I can't change at this age my personality. Rajender Reddy I become like this with this personality. నన్ను రెండుసార్లు నన్ను ఎన్నుకున్నారు కదా ఈ పర్సనాలిటీని, నేను ఆ పర్సనాలిటీని ఎందుకు చేంజ్ చేసుకుంటా? ఈ పర్సనాలిటీ కదా ఇప్పుడు కొత్త ఎమ్మెల్యే గారు ఇంకా మంచి పర్సనాలిటీ అని చేసిండ్రు. వాళ్ళు మంచిగా ప్రూవ్ చేసుకుంటే వాళ్ళు నెక్స్ట్ ఉంటారు, లేకపోతే మళ్ళీ నేను వస్తా. What is wrong in that? దానికి నిలదీస్తా. నువ్వు తులం బంగారం ఇవ్వకుంటే నిలదీస్తా, నువ్వు కరెంటు రాకుంటే నిలదీస్తా, రైతు బంధు రాకుంటే నిలదీస్తా, రైతు బీమా రాకుంటే నిలదీస్తా, ప్రతిదానికి నేను నిలదీస్తాను. నువ్వు చెప్పిన దానికంతా
వరికి 500 బోనస్ బోనస్ ఇవ్వాలి.
500 రూపాయలు ఇవ్వాలి, లేకుంటే ఊకోను. బోనస్ ఇవ్వాలి. ఈ పంటలు ఇంకో 20 రోజులు అయితే స్టార్ట్ అయితే చేనులు కోస్తాం. ఆడ కృష్ణా ఇవతల ఆల్రెడీ పసుపచ్చగా అవుతున్నాయి, స్టార్ట్ అయింది. ఇంకో 20-25 రోజులు ఉగాదిలో కూడా కోస్తారు. ఇవ్వాల్సిందే, తప్పించుకుంటామంటే ఎట్లయితే నీవు కౌలు రైతులకు కూడా రైతు బంధు ఇస్తాన్నావు, ఉన్న రైతులకే 3 ఎకరాలకు గతి లేదు. ఇలా లీకులు ఇస్తావు నీవే, కారు ఉన్నోనికి ఇయ్యనంటావు, ట్రాక్టర్ ఉన్నోనికి ఇయ్యనంటావు, ఇన్కమ్ ట్యాక్స్ కట్టోనికి ఇయ్యనంటావు, 5 ఎకరాలు లేకపోతే వ్యవసాయం చేయలేదంటే దానికి ఇయ్యనంటున్నావు. ఇన్ని లీకులు ఇస్తున్నావు, నీ దానికే ఇయ్యవు, దానికే గతి లేదు. నువ్వు కౌలు రైతులను రక్షిస్తావా? ఎవరికి చెప్తావు? అయిపోయా. రేపు మధ్యాహ్నం ఈసీ మీటింగ్ కావచ్చు నాకున్న సమాచారం ప్రకారం.
आया सर।
రేపు సాయంత్రం కోడు పేరుకు 100 రోజుల్లో కూడా మేము 6 గ్యారంటీలు కూడా స్టార్ట్ చేసినాం. ఒకటనే ఎవరికైనా వచ్చిందా చూపించండి.
नहीं आया शबीर, 400 दिन में क्या है करे बोल के वो आया मैसेज आया।
आओ क्या अब कल से तो बंद, किधर डाले, किसको आया भाई?
वही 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 वही।
और 100 दिन టైం లేదు.
narayanpet में एक तुला तुला किसको दिया क्या?
7 విడతలు ఎలక్షన్ అయ్యే వరకు మళ్ళీ 100 రోజులు.
ఇప్పుడు మీరే చెప్తిరి డిసెంబర్ 9 తారీఖు డేట్ చెప్పిరి, 2 లక్షల రూపాయలు మీరు పై తీసుకొని రావచ్చు మాఫీ. మీరు వారు ఈ తీసుకోవద్దు రైతు బంధు, 15 రోజుల్లో మేము వస్తాం, తర్వాత మీకు 7,500 ఇస్తామంటారు. 5,000 కూడా గతలేకపోయాయి. మార్చి 20 తారీఖు వచ్చే చేనులు ఎర్రగా అవుతున్నాయి అప్పుడే. కరెంటు who అంటారు. ఇప్పుడు చూద్దాం పాండి చేనులు ఊర్లోకి పోయి సాయంత్రం 5 గంటల నుంచి రాత్రి 12 గంటల వరకు 3 ఫేజ్ ఉండనే ఉండదు. నెక్స్ట్ వీక్ నేను రానా, ఆ చేనులకు తిరగనా, మిమ్మల్ని అందరూ తీసుకుపోయి ఎండిపోయిన చేనులు చూపియనా? ఏదైనా చేయాలి కదా,
ఉగాది పచ్చడి రాకపోతే సార్.
ఖచ్చితంగా చేయాలి. లేకపోతే ఏమంటారు, అరే ఏందో పోయి ఇప్పుడు అంటారు కదా, ఏం సార్ ఓడిపోయిందంటే పోయి రాయచూరులో కూర్చుంటాడు అని. అదొకటి ఊతపదమైంది రాయచూరులో అని. అరే భయ్ రాయచూరు హైదరాబాద్కి వెళ్ళి దగ్గర, అక్కడ కూడా దగ్గర నాయనా అంటే వినరు మీరు. ఈడికెళ్ళి హైదరాబాద్ పోవాలంటే ఏం లేదన్నా 2.5 గంటలు అవుతుంది కదన్నా, మరి నాది గంటన్నరనే కదా, అవునా కదా?
మా రోడ్డు బాగాలేక గంటన్నర అవుతుంది సార్, గంటలు ఉంటుంది. మా రోడ్డు బాగాలేదు కాబట్టి గంటన్నర.
మీకు కూడా చెప్పిన నేను, మీకు కూడా చెప్పిన, మన గణపతి రెడ్డి సాబ్తో నేను ఒక ప్రపోజల్ పంపించినానా, మరికేల్కి వెళ్ళి రామసముద్రం ఆ హైవేకు ఈ హైవేకు
सैदापुर है, बोले क्या?
बोले नहीं मैं देखो एक प्रपोजल भेजा वो हमारा गणपति रेड्डी ENC
बोले आप बोले। लकी में
అవును సార్.
roads R&B
बोले आप बोले।
ఏమంటారు పెట్టిర్రు పెట్టిన కూడా
మళ్ళీ ఇవాళ లిస్ట్లో ఉందా ఎన్హెచ్ లిస్ట్లో? నేను చేసే తప్పేందంటే నేను రాజకీయం చేయలేదు. పక్కోడు డెవలప్ అవుతున్నాడు, నేను ఇంత డెవలప్ చేసుకున్నాను, నాకు ఇంత డెవలప్ చేయాలి, నా దానికి అది తీసుకురావాలి, ఇది తీసుకురావాలి, సీఎం దగ్గర పోయి కొట్లాడాలి, ఇంకో దగ్గర పోయి కొట్లాడాలి, దానికి అది తీసుకురావాలి, దీని మీదనే ధ్యాస పెట్టినాం.
అదే
కానీ ఇక లీడర్లను ప్యాంపరింగ్ చేయాలి, లీడర్లకు సంకల ఏలు పెట్టి సకల గుల్ల చేయాలి, అది
అట్లనే ఏమైనా అయిపోతుంది.
లాభం కూడా ఏంటి?
లాభం మీకు లేకుండా వాళ్ళకి లేకుండా.
లేదు లేదు Sir,
Time waste. It is a time waste for me.
ఇప్పుడు అది లేదు కదా.
पैसा नहीं sir.
I have better things to do in my life.
वो नहीं कर रहे थे भी डर के थे, वो नहीं कर रहे थे भी डर के थे।
अब करके भी नहीं डर रहे। ये बेटर था ना, एटलीस्ट लोग तो खुश थे। लीडर अशांति थे बट लोग तो शांति में थे।
लेकिन इलेक्शन के टाइम जो सर्वे था ना सर, जो विलेजेस में वैसे सर्वे
జనాలు అంత చూడు సార్, నేను ఒకటే చెప్తున్నా, అంటే నాకున్న సమాచారం వరకు దళిత బంధు, బీసీ బంధు ఈ రెండు లేకుంటే
वैसे ही सर।
అదే సార్.
10,000 ఓట్ల లోపల ఓడిపోయిన 14 మంది ఎమ్మెల్యేలు మేము ఎవరైతే ఉంటామో 14కు 14 గెలిచేవాళ్ళం మేము, గవర్నమెంట్ ఫామ్ చేసాం.
అదొకటి. ఆ లాస్ట్ మూమెంట్లో ఈ రోజు కూడా సార్.
అయినాక సంభవ్ ఎస్టీలు అంటే లంబాడీస్ వాళ్ళకు మైండ్లో ఎవడు చెప్తున్నాడో ఏందో కానీ మీ భూములు గుంజుకుంటారంట, మీ భూములు గుంజుకుంటారా, ఎందుకు వచ్చిందో మైండ్లో నాకు అర్థం కాలేదు. అదొకటి. ప్రతి లంబాడి తాండాలో కూడా ఒక 5-6 మంది యూత్ ఈ ప్రభుత్వం నుంచే మాకు ఉద్యోగాలు రాలే, ఈ ప్రభుత్వం లేకుంటే మాకు ఉద్యోగాలు వస్తుండే అనేది ఒక హవా ఒకటి క్రియేషన్ అయింది. తాండాల్లో మాకు అసలు ఓట్లు పడలేదు. నేను కూడా చూస్తున్నా, వాళ్ళకి ముఖం లేదు, వస్తలేరు. అందరూ వస్తున్నారు కానీ వాళ్ళు వస్తలేరు. ఎవరో ఒకడు వస్తాడు, నమస్తే పెట్టిపోతాడు. అంటే they are feeling that guilty. అరే ఎందుకంటే వాళ్ళు డబ్బులు సపరేట్ కదా, అరే ఓటు రాలేదు
ప్రతి బూత్లో ఏం జరిగింది తెలుసు.
తెలుసు. ఓట్లు ఉంటే 25,000 ఓట్లు అయితే పోలైతే, 25,000 ఓట్లు పోలైతే 5,000 ఓట్లు కూడా మాకు రాలే, మిగిలిన అట్లా పోయింది. దాంట్లోనే దెబ్బ పడ్డది, అదే దెబ్బ పడ్డది.
అది చాలా సార్, అది 40 పాయింట్లు అయింది అప్పుడు.
14 మంది మేము గెలిచేవాళ్ళం. క్యాల్కులేషన్ చేసి చూసినాం, 14 మెంబర్స్ మేము గెలిచేవాళ్ళం.
దళిత బంధు సగం అంతే.
ఉండదండి. ఎట్లయితుంది అంటే కాంగ్రెస్ కెనాట్ సర్వైవ్. ఇప్పుడు కర్ణాటకలో 1 ఇయర్ అవుతుంది, ఈ మే అయితే 1 ఇయర్ అవుతుంది గవర్నమెంట్ వచ్చి. ముందేమన్నారు, 28లో 25 మేమే గెలుస్తామన్నారు. ఎవరు? కాంగ్రెస్ వాళ్ళు. 10 గెలవలే. నేను అనుకుంటా 10-12 గెలిస్తే ఎక్కువ, ఇంక అవి కూడా డౌటే. ఎవడు పోయినా కూడా ముఖం మీద ఉమ్మిస్తారు, ఆ పరిస్థితి కర్ణాటకలో. కానీ మొన్నటిదాకా అన్నారు, 2 నెలల కింద దాకా మేము 25 గెలుస్తామన్నారు. లేదు. సరే.
కాదు, ప్రస్తావన చేసింది.
అది అవన్నీ ఇంపార్టెంట్.
ఏనో నేను ఇదే ప్రెస్ న్యూస్లోనే చూసిన.
మామూలు.
సోషల్ మీడియాలో
అవునండి, మళ్ళా అక్కడ చేస్తే మళ్ళీ లోకల్ ఎమ్మెల్యే ఒక స్టేట్మెంట్ ఇవ్వలేదే. నువ్వేమన్నా చిన్న
జిల్లా.
జిల్లా, అతిపెద్ద మండలాలు రెండు,
వస్తుంది.
కోసిగి మద్దూరు అతిపెద్ద మండలాలు మనకు ఉన్న మండలాల్లో. ఇప్పుడు మద్దూరు మళ్ళా రెండు ఎక్స్ట్రా చేసిండ్రు, కొత్తపల్లి గుండుమల్లి, అంటే దాదాపు 4 మండలాలు. అక్కడ పోతే మనది narayanpet ఇంకా చిన్నవి, దాని అస్తిత్వమే కోల్పోతుంది కదా, మనకు నుక్సాన్ కదా దాని నుంచి.
కొంచెం
మళ్ళీ ఒక స్టేట్మెంట్ లేదు అధికార పార్టీ నుంచి ఇక్కడ.
Social media.
What you mean? ఇంకో దగ్గరనేమో జిల్లానే చేంజ్ చేస్తా ఉన్నారు. అట్లీస్ట్ ప్రజలకు ధైర్యం చెప్పే ఓపిక కూడా మీకు లేదా? ఏ అట్లెట్లయితుందా, అది రాంగ్ న్యూస్ వచ్చేది, మేము ఉన్నాం కదా, జిల్లా ఎక్కడ పోదు అనే ఒక ధైర్యం అని ఇద్దా వచ్చిందా? ఇంతవరకు ఒక స్టేట్మెంట్ ఇచ్చిందా? జిల్లా ప్రజలకు నువ్వేమని చెప్పదలుచుకున్నావు? అరే మేము ఉన్నామయా, అడ్డం వేస్తాం, అది రాంగ్ న్యూస్, జిల్లా ఎక్కడ పోతుంది, జిల్లా ఉంటుంది అనాలి కదా. నువ్వు అనందుకే కదా కోటి రూపాయల ఎకరకు ఉన్న భూమి మళ్ళీ 40 లక్షలకు వచ్చింది narayanpet లో, అవునా కాదా? ఎందుకు ప్రశ్నించారు దీన్ని? న్యూస్ వచ్చినప్పుడు మళ్ళీ మీరు జిల్లా ప్రజలకు ధైర్యం చెప్పాల్సిన అవసరం ఉండేనా లేకుండేనా?
సోషల్ మీడియాలో వచ్చింది.
మళ్ళీ బీజేపీలో ఒక స్టేట్మెంట్ చేయాలి కదా, ప్రతిదానికి ఓ ఓ ఓ ఓ అని ఎగురులాడుతుంది, మళ్ళీ ఎందుకు ఎగురులాడతలేరు?
కరెక్టే.
రెండు మండలాలు అక్కడ పోతాయంటే కూడా బీజేపీ వాడు ఒక్కడని ఒక ఎందుకు మాట్లాడతలేడు? ఇది తప్పు అని. ఇప్పుడే ఇట్లుంది ఎంపీ narayanpet ప్రజలను అట్లే విడిచిపెట్టిపోయేటని కాదు, ప్రజల వాయిస్ నేను కంపల్సరీ వినిపిస్తూనే ఉంటా. narayanpet కు ఏం లేదు, ఇప్పుడేమో రోజు వస్తుంటుంది, వారానికి ఒకసారన్నా ఎన్నో దగ్గర తిరుగుతూనే ఉంటాం కదా, అవసరం వచ్చినప్పుడల్లా స్పందిస్తాం కదా ప్రజల తరఫున. 100 డేస్ అయిపోయింది, will start తప్పకుండా వస్తుంది.
Like, share, subscribe.